శ్రావణమాసంలో అందరూ తప్పకుండా వినాల్సిన తులసి కథ. కోటి వరాలను కొనితెచ్చే శ్రావణమాసం. తులసి మన భారతదేశం పుణ్యభూమి. ఇలాంటి పేరు ప్రపంచంలో మరి ఏ దేశానికి లేదు. అందుకు కారణం గొప్పవారైన మహర్షులు, మహాభక్తులు, పతివ్రతలు జన్మించటమే. ఒక జాతి యొక్క జీవనవిధానం ఆ జాతి తమ స్త్రీలకిచ్చే గౌరవాన్ని బట్టి ఉంటుంది అన్నాడొక ఫ్రెంచ్ దేశీయుడు. ప్రపంచ సాహిత్యం యావత్తు పరికించి చూస్తే భారతీయ సాహిత్యంలో కనబడే స్త్రీతత్వం ఛాయలు మరెక్కడ కనబడవు అని చెప్పింది డాక్టరు అనిబిసెంట్. భారతీయ మహిళ ప్రాచీనుల ఆదర్శం. భారత స్త్రీకి భర్తే దైవం. హిందూ స్త్రీలు ఉదయాన్నే లేచి తులసి బృందావనాన్ని దర్శించి పూజ చేసి తమ పాతివ్రత్యం వెయ్యేళ్లు చల్లగా ఉండాలని ప్రార్థించటం మనందరికి తెలిసిన విషయమే కదా. తులసి శ్రీస్కి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే అని ప్రార్థించే ఆ తులసి జీవిత చరిత్ర తెలుసుకోవటం మనందరికీ అవశ్యకర్తవ్యం. కృతయుగంలో ధర్మధ్వజుడనే భూపతి న్యాయ మార్గంలో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. తన కాలంలో ఉన్న భూపతులనందరిని జయించి తన విజయ దుందుభిని నలుదిశల వెలయింపజేశాడు. ఆయన భార్య మాధవి. ధర్మధ్వజుడు తన మనోరథం తీరేటట్లు సుగంధ పరిమళాలతో గుబాళించే ఉద్యానవనాన్ని చేరాడు. కోకిలల గానాలను వింటూ మనసులో రత్యభిలాషలు స్థిరమైనప్పుడు సుగంధ పుష్పశయ్యపై అనేక విధాల క్రీడించాడు. సరసునితో చిరకాలం సురతలో కాలం గడిచినప్పుడు విధివశాత్తు కాంతామణి సద్యః కాలంలో చూలాలై శుభలక్షణమైన గర్భం ధరించింది. మంచి గ్రహబలంలో శుభలక్షణమైన కార్తీక పున్నమి రోజున శుక్రవారం లక్ష్మీ అంశతో పుత్రికారత్నం జన్మించింది. ఆ సమయంలో దుందుభిధ్వానాలు మ్రోగాయి. దేవతలు పూలవర్షాలు కురిపించారు. మంచివాళ్లు పుట్టే సమయంలో దేవతలు తన సంతోషాన్ని తెలుపలేకుండా ఉండలేరు గదా. బాల్యం పూర్ణచంద్రునితో సమానమైన ముఖం, పద్మాల్లాంటి కళ్ళు, పండిన దొండపండులాంటి పెదవి, మెరుపుతో సమానమైన శరీరకాంతి, ఎర్ని చిగుళ్లలాంటి సున్నితమైన పాదాలు, నల్లని జడ, ప్రకాశించే వళిత్రయంతో, తపస్సుకు అనుకూలమైన శరీరంతో ప్రకాశిస్తున్న ఆ బాలిక సాటిలేని సౌందర్యాన్ని ప్రపంచంలోని వారంతా పొగిడారు. అందమైన ఆ ముద్దుగుమ్మను చూసి ముద్దాడని వాళ్లు లేరు. చిన్నారితో పోల్చటానికి అప్సరస స్త్రీలు కూడా సాటిరారని ఆ ప్రాంతంలో ఉన్న మునులు ప్రేమతో ఆమెకు తులసి అని నామకరణం చేశారు. తులసి బాల్యం నుంచే దైవభక్తి కలిగి తల్లిదండ్రులను చాలా భక్తి శ్రద్ధలతో సేవిస్తుండేది. ఆమెకు తపస్సు చేయటం అంటే ఎంతో ఇష్టం. తల్లిదండ్రుల అనుమతి పొంది జనులెవ్వరూ ప్రవేశించని మునిజనుల నివాసంతో పావనమైన బదరీవనానికెళ్లి తపస్సు చేయటం ప్రారంభించింది. ఆనాటి కాలంలో తపస్సును మించిన గొప్ప సాధనం మరొకటి లేదు కదా. తపస్సు కొంతకాలం సాగింది. ఒంటికాలిపై తపస్సు. తులసి గ్రీష్మకాలంలో పంచాగ్ని మధ్యంలో ఉండి పళ్లను, నీటిని మాత్రమే భుజిస్తూ తపస్సు చేసింది. వర్ష ఋతువులో వాన వంగుళ్లలో కూర్చొని ఆకులను మాత్రమే తింటూ ఉండేది. వడవడవడికించే వడగాడ్పులలో గాలినే ఆహారంగా తీసుకుంటూ ఒంటికాలిపై నిల్చొని ఏకధాటిగా తన మనసులోని కోరికతో ఆహారం తీసుకోకుండా నిశ్చలంగా చాలాకాలం రాత్రి పగలు అనకుండా ఘోరతపస్సు చేయసాగింది.
ఇలా ఆమె తపస్సు కొంతకాలం సాగింది. బ్రహ్మావరాలు. తులసి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఆ విధంగా తపోదీక్షలో ఉన్న తులసిని చూసి వాణీపతి అయిన బ్రహ్మ ఆమె కోరిక తీర్చదలచాడు. తులసి నారాయణుడు తనకు ప్రాణేశ్వరుడై అనుగ్రహించాలని తపస్సు చేసింది. అప్పుడు బ్రహ్మదేవుడు, నీవు ఏ ఉద్దేశ్యంతో తపస్సు చేస్తున్నావో నీ మనసులో ఉన్న కోరికను భయపడకుండా చెప్పు అన్నాడు. అది విని తులసి, కాంతుని, సుందర విగ్రహం కలవానిని, శాంతుని, నారాయణుని, యశస్సుగల వానిని మనసులో భర్తగా కోరాను. ఆ కోరికను దయచేయి స్వామి అని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడామెకిలా వరాలు ప్రసాదించాడు. హరివంశంలో ముందు సుధాముడనే గోపకుడు పుట్టాడు. అతడు గోభువనంలో నీ అందాన్ని చూసి మన్మధుని బాణంతో విభిన్న మనస్కుడై ఉండగా రాధికాసతి చూసి మందలించింది. రాధికాశాపంతో మార్తాండ సమాన తేజుడై శంఖచూడునిగా భారతదేశంలో జన్మించాడు. మాధవుని అంశలో రాక్షసవంశుడై పుట్టాడు. వాడు చతుర్భుజుడు. వానికి సరియైనవాడు ఏడు లోకాల్లో లేడు. ఇప్పుడు అతనికి నీవు దేవేరివవుతావు. తరువాత గోవిందుని వరిస్తావు. ఇది నిజం. కాని మరొక విషయానికి ఏమిటంటే నీవు విష్ణువు శాపం చేతనే వృక్షంగా మారుతావు. నీవు లేని పూజ మిక్కిలి నిష్ఫలమైంది. పువ్వులలో ఎంతో శ్రేష్టమైన దానివిగా పేరుకెక్కుతావు. అంతేగాక నిన్ను ఆరాధించేవారిని పవిత్రులుగా చేయగలవు. నీవు కూడా అతి పవిత్రత పొందుతావు. మురారి నిన్ను ప్రాణంతో సమానంగా చూస్తాడు. బృందావని అంటూ నిన్ను జనులంతా ఇష్టంతో ఎప్పుడూ మ్రొక్కుతారు. గోపకులు నీపత్రాలతో గోపాలక దేవపూజ చేస్తారు. నీవు త్రిలోకపావనివై ప్రకాశిస్తావు. విష్ణువు వద్ద వృక్షపుదేవి ఆకృతితో ప్రకాశిస్తావు. నా వరంతో నీకు ఇవన్నీ కలుగుతాయి. అది విని తులసి సంతోషంతో ముఖంలో చిరునవ్వు చిందేటట్లుగా హంసవాహనుడైన బ్రహ్మకు మ్రొక్కి, బ్రహ్మదేవా, మనసులో ఉన్న అనుమానం తెలుపకుండా తెలుపకుండా ఉండటం మంచిది కాదని చెబుతున్నాను.
Bhakta Brundamలో చేరడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్లో తెలియపరుచగలరు.